నగరి ప్రజానీకానికి ఇసుక రీచ్ ఏర్పాటు చేసి సామాన్యులకు ఇసుకను అందుబాటులోకి తెచ్చి బిల్డింగ్ కార్మికులను వారి కుటుంబాలను ఆదుకోవాలి. నగరి సిపిఐ పార్టీ నియోజకవర్గ కార్యదర్శి టి కోదండయ్య డిమాండ్. ఈ రోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నగరి ప్రజానీకానికి ఇసుక రీచ్ ఏర్పాటు చేయాలని కోరుతూ మున్సిపల్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నగరిలో కుశస్థలి నది ఉన్నప్పటికీ అందులో ఇసుక తీసుకోవడానికి సామాన్య ప్రజానీకానికి హక్కు లేదు. నదిలో ఇసుక రీచ్ ఏర్పాటు చేయాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇసుక రీచ్ల ఏర్పాటు చేస్తామని అధికారులు ప్రకటించి సుమారు 7 రోజులు ఇసుక తరలించడం జరిగింది. తర్వాత ఇసుక రీచ్ లేదని, ఇసుక ఎత్తకూడదని అధికారులు చెప్పడం జరిగింది. ఇసుక లేనందువల్ల సామాన్య ప్రజానిక ఇబ్బందులు పడుతూ ఉంటే ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడుతున్నారు. ఈ నిర్మాణ రంగంపై ఆధారపడి ఉన్న వేలాది మంది కార్మికులు కష్టకాలంలో పనులు లేక కార్మికుల కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నాయి. ఆదుకోవాల్సిన అధికారులు నిర్లక్ష్యం వలన నిర్మాణ రంగం పూర్తిగా కుదేలవుతోంది. వెంటనే అధికారులు స్పందించి ఇసుక రీచ్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, నగరిలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
స్టార్ట్ నా.
ఈరోజు నగిరి మున్సిపాలిటీ పరిధిలో కుశస్థలి నది పక్కనే ఉంది. నదిలో ఇసుక తీసుకునేదానికి నగిరి ప్రజానీకానికి నోచుకోలేని పరిస్థితి ఈ రోజు నగిరిలో ఉంది. ఇసుక రీచ్ లేకుండా ఈ రోజు నాగలాపురం సురుటుపల్లి నుంచి 4,500 నుంచి 5,000 ఖర్చు పెట్టి ఇసుక తీసుకొచ్చి పనులు చేసుకునే దాంట్లో సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. నగిరిలో రెవెన్యూ వాళ్ళు అడిగితే ఇసుక రీచ్ ఉంది, అది పూర్తిగా మున్సిపల్ అధికారుల ఆధీనంలో మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని రెవెన్యూ అధికారులు అంటారు. కానీ నగిరిలో ఉన్న మున్సిపల్ అధికారులు ఈ రోజు నిమ్మకు నీరెత్తినట్టుగా ఇసుక సమస్యను పరిష్కరించడంలో ఏమాత్రం ఆయన శ్రద్ధ చూపకుండా ఈ రోజు కమిషనర్ స్థాయి వ్యక్తులు కూడా ఈ రోజు నిర్లక్ష్యంగా ఉండడం నగిరి ప్రజానీకానికి శాపంగా మారుతా ఉంది. ఇసుక రీచ్ ఉందా లేదని స్పష్టమైన ప్రకటన అధికారులు చేయాలి. ఇసుక రీచ్ ఉందని గత నెల ఒక వారం రోజులు ఇసుక రీచ్ ప్రారంభించడం జరిగింది. వెంటనే మూసేసినారు. ఇసుక రీచ్ ఎందుకు తెరిచినారు, ఎందుకు మూసినారని అధికారులు చెప్పడం లేదు. ఇప్పుడు కూడా బ్లాక్ లో ఇసుక దొంగతనం జరుగుతూ ఉంది, కానీ అధికారులు మాత్రం స్పందించడం లేదు. మున్సిపల్ కమిషనర్ మెమోరాండం ఇవ్వనొస్తే మాకు వీసీలు ఉన్నాయి, మాకు అత్యవసర పరిస్థితులు ఉన్నాయని తప్పించుకునే ధోరణిని ఈరోజు కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా వెంటనే ఇసుక రీచ్ని ప్రారంభించాలి. లేదంటే ఇసుక నమ్ముకుని వేలాది మంది కార్మికులు, బిల్డింగ్ కార్మికులు పనులు లేకుండా కుటుంబాలు పోషించడం భారంగా, బాడుగులు కట్టలేకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ఇసుక రీచ్ ప్రారంభించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రీచ్ పోయిన నెలలోనే ప్రారంభించినారు అని పేపర్ స్టేట్మెంట్ చూసామే తప్ప ఇక్కడ మాత్రం 2 రోజులు 3 రోజులు ప్రారంభించి మళ్ళా రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల మళ్ళా మూసేసినామని చెప్తున్నారు తప్ప అధికారుల దగ్గర సరైన స్పందన లేదు, సమాధానం లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ పోతే మాకు సంబంధం లేదు, మున్సిపల్ డిపార్ట్మెంట్ అంటారు. మున్సిపల్ కమిషనర్ అడిగితే దానికి సమాధానం లేదు. మేము పోతే వస్తే కూడా మాకు రిసీవ్ చేసి మాట్లాడడానికి కూడా ఆయన వచ్చే టైం లేదు. ఎప్పుడు వచ్చినా సరే కమిషనర్ గారు వచ్చి ఎప్పుడు బిజీగానే ఉంటారు, కానీ మా దగ్గర వచ్చే సమాధానంగా మాట్లాడి దాన్ని ఏమి మీ ప్రాబ్లం అనేది అడిగేదానికి కూడా ఆయన టైం లేదు. దీన్ని
తీవ్రంగా
వివరంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇదే మాదిరిగా జరిగితే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా వెనకాడమని
తెలియదు.
తెలియపరుస్తున్నాం.